భారతదేశ విప్లవోద్యమ నేత, శ్రామిక వర్గ యోధుడు, ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ డి.వి. కృష్ణ స్మారక స్తూప ఆవిష్కరణ 2వ వర్ధంతి సభలను జూన్ 26వ తేదీన నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రేడియో స్టేషన్కు ఎదురుగా చంద్రనగర్లో నిర్వహించడం జరుగుతుందని కరపత్రాలను పంపిణీ చేస్తూ బోధన్ పట్టణంలో మరియు కామ్రేడ్ డీవీకే గారి సొంత గ్రామం పెంటకుర్దు మరియు సాలూరు మండల కేంద్రాల్లో బోధన్ కమిటీ ఆధ్వర్యంలో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బోధన్ డివిజన్ సహాయక కార్యదర్శి బి మల్లేష్ మాట్లాడుతూ కామ్రేడ్ డీవీకే గారు 1969-70లలో నక్సల్ భరి శ్రీకాకుళ ఉద్యమం ప్రభావంతో తాను చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి ఉద్యమ బాట పట్టారని, 1975లో అజ్ఞాతవాసం కూడా చేశారని, ఆచరణలో తెలుసుకున్న అనుభవాలతో పని విధానంలో మార్పులు చేసుకుని ఉద్యమంలో ముందుకు పోవాలని, ఆ విధంగా ఆచరణ అనుభవాలు వాటితోనే సిద్ధాంతీకరణ చేసి దేశ విప్లవోద్యమానికి ఒక మార్గాన్ని చూపించిన గొప్ప సైద్ధాంతిక మేధావి అని బి మల్లేష్ కొనియాడారు.
ప్రజాపంథ పార్టీ రాష్ట్ర నాయకులు, దేశ విప్లవోద్యమ నాయకులు కామ్రేడు డివి కృష్ణారెడ్డి గారి స్మారక స్తూపాన్ని నిర్మించి 26వ తేదీ నాడు ఆవిష్కరణ సభని నిర్వహించడం జరుగుతుంది నిజామాబాద్ జిల్లా కేంద్రంలో. ముఖ్యంగా ఆయన మన నిజామాబాద్కు చెందినటువంటి వ్యక్తి, బోధన్ ప్రాంతవాసి, బోధన్కు ఆనుకున్నటువంటి పెంటా కుర్దు తన సొంత ఊరు. ఆయన 1969-70 ప్రాంతంలో ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఆ రోజు జరిగినటువంటి విప్లవాలకు, విప్లవోద్యమాలకు, ముఖ్యంగా శ్రీకాకుళోద్యమము, అదేవిధంగా నక్సల్బరి పోరాటాలు, అట్లాగే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమాలకు ఆకర్షితులై ఈ తన జీవితాన్నే అప్పటి నుండి మరణించేంత వరకు కూడా ఉద్యమంలో పనిచేసి ఆయన జీవితాన్ని అంకితం చేయడం జరిగింది. ముఖ్యంగా పనిచేస్తున్న కాలంలో ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీని విధించినప్పుడు ఒక సంవత్సరం పాటు అజ్ఞాత జీవితాన్ని గడపడం జరిగింది. అది మొదలుకొని మరణించేంత వరకు ఈ పార్టీకే అంకితమై పనిచేసినటువంటి వ్యక్తి. పనిచేస్తున్న క్రమంలో అధ్యయనం చేయడము, అదేవిధంగా ఆచరించడము, ఆచరించిన దాంట్లో మంచి చెడులు తప్పొప్పుల్ని మళ్ళీ దాంట్లో నుండి స్వీకరించి మళ్ళీ సిద్ధాంతాన్ని తయారు చేయడం, ఇట్లా తన పని చేసి ఉద్యమాన్ని, ముఖ్యంగా ఈ దేశంలో దీర్ఘకాలిక పోరాటం ద్వారానే విప్లవం వస్తుందని చెప్పి, దానికోసం ప్రజా సంఘాలని నిర్మాణం చేయాలని చెప్పి రైతు కూలీ సంఘాలు కానీ, అదేవిధంగా కార్మిక సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, వీటి నిర్మాణానికి మహిళా సంఘాలని నిర్మాణం చేసి ఈరోజు భారతదేశంలో విప్లవానికి నాంది పలికినటువంటి గొప్ప వ్యక్తి. ఆయనని స్మరిస్తూ ఈ సభ జరుగుతుంది. జాతీయ నాయకులు ప్రదీప్ ఠాకూర్ గారు వస్తున్నారు, రాష్ట్ర కార్యదర్శి అదేవిధంగా పోటు రంగారావు గారు వస్తున్నారు. అందుకని మనం అధిక సంఖ్యలో పాల్గొని ఆ సభని విజయవంతం చేయాలని చెప్పి అందరికీ అప్పీల్ చేస్తున్నాం.